వినాయకుడిని కాణిపాకంలో తీసుకున్నా నేను. ఇది గంధపు చెక్కదనమాట.
హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ కొత్తగా ఉన్న చూసిన సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే తీయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా వీడియోలు చేయడం మోటివేషన్ అయితే కలుగుతుంది. నా సెల్ నుంచి ఒక లైక్, మా వారి సెల్ నుంచి ఒక లైక్ తప్పించి ఇంకే ఒక్క లైక్ వచ్చినా కూడా నాకైతే ఎంత సంతోషం ఉంటుందంటే అసలు మీకు నేను ఆ సంతోషం వర్ణించలేనండి. అది vlog ఛానల్ చేసే వాళ్ళకి మట్టుకే ఆ సంతోషం అనేది, ఆ ఫీలింగ్ అనేది తెలిసిద్ది అనమాట. ప్లీజ్ అండి, ఏ వీడియోకైనా సరే లైక్ అయితే కంపల్సరీగా అయితే కొట్టండి, మర్చిపోకుండా. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక నైట్ ఇల్లంతా కడిగేసుకుని, ఇల్లు కడుక్కునే లేక నాకు 10 అయింది అనమాట. నైట్ పడుకునే ముందు కడిగేసుకున్నాను, ఎందుకంటే ఇక తెల్లారి తుడుచుకునే పని ఉండదు, కడుక్కునే పని ఉండదు అని నైట్ 9ంటికి స్టార్ట్ చేసిన ఇల్లు కడిగేది 10 అయింది అనమాట. ఇల్లంతా కడిగేసుకున్నాను నీట్గా. ఇకనైతే రాత్రి కోన్ పెట్టుకుంటే కూర్చున్నాండి. పెట్టుకునే లేకే 12 అయింది, పడుకునే లేక 12 అయింది అనమాట. కోన్ పెట్టుకొని పడుకునే లేకే మార్నింగ్ అయితే లెగుస్తాను లేవలేను అనిపించింది. అయితే అసలు నేను గోరింటాకు పెట్టుకోలేదండి ఆషాఢ మాసంలో. ఇక నా ఎట్లా చేయాలబ్బా గోరింటాకు పెట్టుకోలేదు. అప్పుడు గోరింట చెట్టు ఉండింది, మా వారు కొట్టేశారు అనమాట. పక్కన రూమ్ వేస్తా పెద్ద చెట్టు ఉండింది, కొట్టేసేసారు. ఇక నేను ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని ఫ్రిడ్జ్ తెరవంగానే ఫ్రిడ్జ్లో కోన్ ఉండింది అనమాట. ఇక నేను ఎట్లాగో మా అమ్మ ఎప్పుడు పెట్టిందో తెలియదు, అది మర్చిపోయినట్టుంది. ఇక నేనైతే పెట్టేసుకున్నా రాత్రి. అది పెట్టుకొని పడుకునే వాళ్ళకి కాశ్మీర్ సినిమా వస్తూ ఉండింది, అది చూస్తా ఇంకా కోన్ పెట్టుకొని పడుకునే వాళ్ళకి 12 అయిందనమాట. ఇకనైతే నేను ఎప్పుడు కూడా నైట్ అయితే అసలు అంట్లు తోమనండి, అస్సలు తోమను నైట్ ఎప్పుడు కూడా అంట్లు. నేను ఉదయం తోముకుంటాను. ఏదైనా నీసు అంట్లు ఉంటే మటుకు ఇక తెల్లారి పండగ అయితే కంపల్సరీ తోమేసుకుంటే తప్పించి మామూలు అంట్లు మటుకు నేను ఎప్పుడు తోమను, అట్లా పెట్టేస్తా పక్కన. కానీ ఇకనైతే నేను ఎప్పుడైనా సరే ఇంకా నా మెలికల ముగ్గులే వేస్తానండి ఎప్పుడైనా సరే. అది మా అమ్మ నేర్పించిన మెలికల ముగ్గు అనమాట. నాకు అట్లా గుర్తుండిపోయినాయి. ఇక నాకు ఏ ముగ్గులు వేస్తా కానీ, పెద్ద పెద్ద ముగ్గులు వేస్తా కానీ నాకు చూస్తే తప్పితే అవి వేయలేను అనమాట. ఈ ముగ్గులు మటుకు మా అమ్మ నేర్పించింది కదా, నాకు అట్లా గుర్తుండిపోయినాయి అనమాట. ఇక నా ఇవే బాగుంటాయిలేండి మెలకల ముగ్గులు. అన్ని ముగ్గుల మీద ఇట్లా మెలకల ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకుంటేనే కళగా ఉంటుంది అనమాట. అయితే ఇక నాకు కూడా అవే ఇష్టం, ఇక అవే వేసుకుంటాను. ముగ్గులు వేస్తే మటుకు కంపల్సరీగా చిన్నదైనా పెద్దయినా సరే. ఇకనైతే అంట్లన్నీ అయితే సర్దేసుకున్నా. ముందరైతే పెద్దవన్నీ తీస్తానండి షింకులో, ఎందుకంటే నాకు పెద్దయే ఎక్కువ ఉన్నట్టుంటే తప్పితే నాకు షింకులో అంట్లే ఉండవు. మేము ముగ్గురమే కదండి, ఎక్కువైతే అంట్లే ఉండవు. నిన్న దోశ పిండి కలిపానులేండి, ఆ దబర్లు ఉన్నాయి అనమాట. అవన్నీ వడగట్టిన వడబుట్ట అవన్నీ ఉన్నాయి అనమాట. ముందు పెద్ద తోమేసుకుంటే నాకు ఇక అంట్లే ఉన్నట్టు అనిపిది అనమాట. అందుకని ముందు పెద్దవన్నీ తోమేసుకొని ముందర బయట బోలు చేస్తాను అనమాట. ఆ తర్వాతనే గిన్నెలు, గ్లాసులు, పళ్ళాలు, ప్లేట్లు, స్పూన్లు అవన్నీ దాని తర్వాతనే తోమేసుకుంటాను అనమాట. ఈ వీడియో వచ్చేలేక ఈ రోజు అయితే తెలియదు, రేపు అయితే తెలియదు. అసలు ఒకటే పాటలు వినపడుతున్నాయి. ఇక్కడ జేసీబీ తోటి ఏదో జాగా సాఫ్ చేస్తున్నట్టున్నారు. వాళ్ళు ఉత్తగా చేరట గమ్ముగా చేసి వెళ్ళిపోరు అనమాట. పాటలు పెట్టుకుంటా ఉంటారు. నేను కిటికీ కాడిపోను, వచ్చి కూర్చోను, మళ్ళీ సౌండ్, మళ్ళీ పాట వినపడను, కిటికీ కాడిపోను ఎన్నో సరే ఆపేశారా, వాయిస్ ఓవర్ ఇద్దాము అనుకో. అబ్బా అసలుకైతే ఇక ఈ వీడియో ఈరోజు వస్తుందో తెలియదు, రేపు వస్తుందో తెలియదు, నాకేం అర్థం అవుతలేదు. ఈరోజు తీసిన వీడియో ఈరోజు పెట్టాలని నా కోరిక, ఇంక ఈరోజు కూడా అయ్యేటట్లేదు, నాకు అర్థమైపోయింది. ఒకటే పాటలు అనమాట. ఇకనైతే అంట్లన్నీ అయితే తోమేసుకున్నాను అనమాట. ముందు దబలు తోమేసుకున్న తర్వాత గిన్నెలు అయితే తోమేసుకున్నా. ఇక మా సాయి అయితే మా సాయి ఇంట్లో ఉంటే మటు ఖచ్చితంగా ఆయన సర్దేస్తాడులేండి పక్కలో. కానీ ఇక కొబ్బరికాయ తేవాలి నాన్న, నువ్వు స్నానం చేస్తేనే కొబ్బరికాయ తేవాలని లేక ఇంక లేచి గబగబా అయితే పళ్ళు తోముకుంటా ఉన్నాడు. ఇంక నేనైతే పక్కనైతే సర్దేసుకున్నా. మా వారైతే ఇంకా లేవలేదులేండి. ఇకనైతే పిచ్చుకలు చూడండి ఒకటే శబ్దం చేస్తుంటే కీచు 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 అని నాకైతే మటుకు అసలుకి భలే అనిపిస్తుంది ఈ పిచ్చుకలు. నేను కరెక్ట్గా విడదీసే టయానికి లోపలికి వెళ్ళిపోతాను చూడండి, అవి కూడా సిగ్గుపడతాయి అనమాట. యూట్యూబ్లో కనపడుతున్నామని అవి కూడా సిగ్గుపడుతున్నాయి ఏమో, నేను కరెక్ట్గా వీడియో ఆన్ చేసడానికి లోపలికి వెళ్ళిపోతున్నాయి. అవి ఎంత బాగా క్యూట్గా వచ్చి కీచు కీచు అంటా ఉంటాయి. నేనైతే అసలుకి ఆ గూడుని అస్సలు తీనండి, మా వారికన్నా కోపం వస్తుంది ఆ చెత్త చూసి. పడితే పడింది నష్టమే లేదు, పెట్టుకున్న గూడు ఎందుకు మనం పడేయాలని. ఇక నేనైతే ఆ గూడు అసలు పిచ్చుకలు కూడా నాకు వాటిని చూసి ఒక్కసారి బాగా సంతోషం అనిపిస్తుంది అనమాట. అవి ఒకటి వచ్చి గూడు పెడతా ఉంటే ఇంకోటి వచ్చి వేరే దగ్గర కాపలా కాస్తుంటుంది, అంటే ఎవ్వరు చూడకుండా అంట, ఏ పిచ్చుకలు చూడకుండా అనమాట. అబ్బా అసలుకి వాటిలో ఉన్న ఔన్నత్యం ఇంకెవరికి లేదు, మనుషులకు కూడా ఉండదేమో. ఇకనైతే ఎన్ని పనులైనా ఉండని, పండగైనా సరే పబ్బమైనా సరే ఏమైనా సరే ఖచ్చితంగా చాయ్ పెట్టాల్సిందే. ఇకనైతే నేను కనపడట్లేదండి, మా వారు మళ్ళీ పోయి తీసుకుపోయి నువ్వు కొద్దిగా కనపడుతున్నావు ఏడ పెట్టిన వీడియో అని తీసుకుపోయి నన్ను కనపడేటట్టు పెట్టాడు అనమాట. ఇక నా చాయ్ అయితే పెట్టేసినాను, చాయ్ పెట్టేసి ఆయనకైతే తెచ్చేసి నేను కూడా తాగేసిన. ఏమన్నా చాయ్ అయితే తాగుతానండి నేను మటుకు, పండగైనా సరే. మీరేమన్నా సజెషన్ ఇస్తే సజెషన్ ఇవ్వండి, తాగొచ్చు తాగకూడదు. నేనైతే మటుకు చాయ్ తాగుతాను, చాయ్ తాగే పని చేసుకుంటా, దేవుడికి దీపం వెలిగిస్తాను. అయితే ఇంక నా పాలు దగ్గరుండే కాబెట్టుకుంటా, లేకుంటే మటుకు చాయ్ తాగుతా కూర్చున్నానంటే ఇంక నా పాలు అట్లానే కొద్దిగా అయిపోతాయి అన్నమాట, ఇనికిపోతాయి, దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. ఇంక మర్చిపోతాను అనమాట.
హలో అండి, అందరికీ tholiekadhasi శుభాకాంక్షలు. అన్ని పనులన్నీ అయితే అయిపోయినాయి, అందరూ స్నానాలు చేసేసినాం. ఇక దేవుడికి అయితే పెట్టుకుందామని అయితే అన్నీ క్లీన్ చేసేసిన, దేవుడి పటాలు మొత్తం క్లీన్ చేసిన, బొట్లు అయితే పెడతా ఉన్నా.
ఏం కావాలి
పూలు, గులాబీ పూలు దేవుడికి పెట్టుకోవడానికి.
ఇప్పుడు? ఎన్ని కట్టలే నేను.
ఆహా, గులాబ్ దేవుడికి ఒక్కడిగా తీసుకురా.
లేవు,
గులాబీ పూలు, అరటిపళ్ళు, ఆకు ఒక్క అంత
ఆకులు ఒక్కలు కూడా ఉండవు.
దొరకవా? అరటిపళ్ళు తీసుకురా అయితే. ఓకే అండి, దేవుడికి అన్ని బొట్లు పెట్టేసి vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి.
ఈ వినాయకుడిని కాణిపాకంలో తీసుకున్నా నేను. ఇది గంధపు చెక్కదనమాట, కాణిపాకంలో తీసుకున్నా. అయితే వినాయకుడు విగ్రహం మన అదే చిన్న, ఇంకా చిన్నది ఉండాలేమో, మన బొటన వేలో చిటికిన వేలో ఏదో దానికన్నా చిన్నగా ఉండాలి అంటారు ఇంటి పెద్దకి. కానీ మాది కొంచెం పెద్దగానే ఉందేమో అనిపిస్తుంది. కాణిపాకం తీసుకున్న గంధపు చెక్కది. మా సాయిని అదే పుట్టింటికి తీపించడానికి పోయినాం తిరుపతికి, ఇంకా అట్లా కాణిపాకం పోయినాం.
ఇక దేవుని పటాలు అన్నిట్లకైతే బొట్లు అయితే పెట్టేసిన అండి. ఇక గుమ్మాలు అయితే పూజిస్తున్నా. నాకైతే బియ్య పిండి అయితే లేదండి, మామూలుగా పసుపు రాసి అయితే బొట్లో పెట్టేస్తాను. బియ్య పిండి అయితే లేదు. బియ్య పిండి ఉంటే మటుకు ఇంకా భలే అలంకరిస్తాను, కానీ బియ్య పిండి అయితే లేదు. అందుకే గుమ్మాలకి మంచి డిజైన్లే వేసుకున్నాను అండి. ఈ గుమ్మాలకి నేనే వేసుకున్నాను, అన్ని గుమ్మాలకి నేనే డిజైన్లు వేసుకున్నాను. నాకు తెలిసి ఒక్కసారి బియ్య పిండి అవైలబుల్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని అయితే నేను వైట్ కంపల్సరీగా పెట్టినాను అనమాట. ప్రతి గుమ్మానికి వైట్ అనేది ఉంది నా గుమ్మాలకు మటుకు. ఇకనైతే 4 గుమ్మాలు అయితే ఉన్నాయండి. ఆ 4 గుమ్మాలకి పూజించి అయితే బొట్లు అయితే పెట్టేసిన నీట్గా. ఇక అట్లాగా కాళ్ళకు పసుపు రాయడం మర్చిపోయినా. ఇకనైతే ఆ గుమ్మానికి రాసిన పసుపు కొద్దిగా ఉంది, అదైతే కాళ్ళకు రాసేసుకున్నాను, అదే కాళ్ళకు పూసేసుకున్నాను. ఇట్లా గుమ్మానికి పెట్టిన పసుపు మనం పూసుకోవచ్చు లేదో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టండి ఖచ్చితంగా. ఇక మా వారు బజార్కి వెళ్ళేసి వచ్చేలా కొంచెం లేట్ అయింది, పూజ కూడా కొద్దిగా లేట్ అయింది. నేను ఎందుకని పొద్దున్నే లేచి గబగబా పూజ చేసుకుందామంటే మా వాళ్ళు కొంచెం లేచేలేక లేట్ అవుద్ది అనమాట. ఎందుకంటే నిన్న ఆయన పని చేశాడులేండి, లేకుంటే మటుకు పొద్దున్నే లెగుస్తాడు, అదే ఉండదు. ఇంకనైతే గులాబీ పూలే తీసుకురండి, ఇంకనైతే ఏం తేవద్దు, బంతి పూలు అయితే పెట్టకూడదంట దేవుడికి, ఉత్తి అలంకరణ కోసమేనని అంటున్నారు చాలామంది అని అంటే ఇంక నా గులాబీ పూలే తేండి ఇంకేం వద్దని చెప్పిన. ఇక నా గులాబీ పూలు పట్టుకొచ్చి దాంట్లో కొన్ని చామంతి పూలు కూడా ఉన్నాయి. చామంతి పూలు కూడా పెట్టచ్చా పెట్టకూడదు నాకైతే తెలియదండి. అసలు అప్పుడు బంతిపూల మాల బంతిపూలే పెట్టేటోళ్ళు. ఏందో కొత్త కొత్తగా అసలుకి నాకైతే ఏం అర్థం అవుతలేదు. మా అమ్మోళ్ళ కాడి నుంచి బంతిపూల మాల వేసేటోళ్ళు. ఇంక నా అదే ఏమో కొత్తగా వస్తున్నాయి, బంతిపూలు పెట్టద్దు అంటారు, అది పెట్టద్దు అంటారు, ఏమోనండి. ఇంకనైతే బంతిపూలు అయితే ఏం తెప్పలేదు, గులాబీ పూల వరకే తండి. ఎందుకు ఈ మధ్య అన్ని కామెంట్లో చూస్తున్నాను, విడిగా చూస్తున్నాను షార్ట్స్లో. అయితే గులాబీ పూలు ఒకటే పట్టుకొచ్చారులేండి. గులాబీ పూలు అయితే అలంకరించేసిన దేవుడికి. ఇకనైతే చామంతి పూలు ఇట్లా తుంచి చల్లిన అనమాట, కొంచెం డెకరేషన్ లాగా బాగుంటుందని. నేను ఎప్పుడు పెడతానండి అట్లా డెకరేషన్ మాదిరి చేస్తాను. అట్లా చేయొచ్చో లేదో కూడా చెప్పండి కొద్దిగా కామెంట్ సెక్షన్లో. నాకు అన్ని డౌట్లే వస్తున్నాయి ఈ మధ్య. దేవుడి దగ్గర ఏదైనా ఏం చేసినా కూడా డౌట్లే వస్తున్నాయి. నెత్తికి టవల్ చుట్టొద్దు అంటున్నారు, ఏంటో అసలుకి ఏవేవో కొత్తగా చెప్తున్నా, లేక నాకైతే ఏం అర్థం అవుతలేదు. మొత్తానికి పూలతో అయితే డెకరేషన్ అయితే చేసేసిన. మా సాయి అయితే నేను దేవుడికి స్టార్ట్ చేసినప్పటి నుంచి, దేవుడికి బొట్లు పెడుతున్నప్పటి నుంచి కొబ్బరికాయ నేనే కొడతా మమ్మీ అన్నాడు. సరే కొట్టినాయన అని చెప్పిన, వాడి వల్ల కాలేదు. ఇక వాళ్ళ నాన్న వచ్చి వాళ్ళ నాన్న కొడతా, నేను మా వారినే కొట్టమని చెప్పిన. ఇంటికి పెద్ద కాబట్టి ఆయనే కొట్టమని చెప్తాను ఎప్పుడైనా సరే. ఆయన అయితే ఎవరో ఒకరైతే ఏమైందిలే అని అంటాడు. ఇక మా సాయి కొడుతుంటే ఆయన చేత కాబోలేక మా వారు వచ్చారు. ఇకనైతే ఆయన హారతి ఇస్తా ఉంటే నేనైతే గంట కొట్టినా అనమాట. బొట్టు పెట్టలేదు ఏందమ్మాయి అంటున్నాడు. ఇక బొట్టు అయితే పెట్టిన ఆయనకి, బొట్టు పెట్టినది ఆయనకి తెలియదా చెప్పండి.
మా పూజ అంతా కంప్లీట్ అయిందండి. ఇక్కడ టైం ఎంతేనా? 10 అయిందా?
10 దాటింది.
10 దాటింది. అన్నీ అయ్యేలేకే అప్పటికి నిన్న నైట్ ఇల్లు కడుక్కోబట్టి సరిపోయింది. ఉదయం అయితే మాకు అసలు అయ్యేది కాదు. మా పూజ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక మా సాయి అంటే కిల్లాగుట్టకు పోవాలంటే వాళ్ళ దోస్తు వచ్చాడు. ఇక నా గబగబా అయితే టిఫిన్ అయితే చేస్తా ఉన్నా. మా వారు కూడా పాపం ఆకలి టైం అయిపోయింది, 9ంటికి తినేటాడు, 10 అయింది. గబగబా టిఫిన్ అయితే చేస్తున్నా. మీరైతే ఈరోజు ఏం వండుకున్నారు, ఏం చేశారు కామెంట్ సెక్షన్ కామెంట్ పెట్టండి. నేను దేవుడికి నైవేద్యం పెట్టలేదు, ఒక కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు ఒకటే పెట్టిన, ఆకు ఒక 2 రూపాయలు పెట్టినాను.
టిఫిన్ అయితే వేసేసిన మా సాయికాను వాళ్ళ దోస్తుకి మా వారికి ముగ్గురికి అయితే టిఫిన్ వేసేసిన. ఇక్కడ అందరైతే తినేసేసారు. అసలు ఆంజనేయ స్వామి గుడికి పోవాల్సింది, ఇక్కడ మాకు దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇకనైతే వాళ్ళు రాత్రి నుంచి ఒకటే ఫోన్లు అనమాట. ఇక్కడ కిల్లాగుట్టకు పోవాలి, అక్కడ శివాలయం ఉందిలేండి, కిల్లాగుట్టకు పోవాలి. 7 శివరాత్రికి ఒకటి, tholiekadhasi కి ఒకటి గుట్ట ఎక్కుతారనమాట, అంటే కొండ ఎక్కుతారనమాట. బాగుంటుంది. ఒకసారి నేను శివరాత్రికి కూడా పోయినా, బాగుంటుంది మంచిగా. కొండ ఎక్కి అక్కడ పోయి శివాలయం ఉంది, అక్కడ కొలను ఉంది, అంత బాగుంటుంది. అందుకని ఇక్కడ అందరూ ఆడ పోతారు అనమాట. ఇంక నీళ్ళు రాత్రి నుంచి ఒకటే ఫోన్లు ఒకటే ఫోన్లు. ఇక సరే పోనీలే అబ్బా వాళ్ళు ఫోన్లు చేసుకొని వాళ్ళ దోస్తు కూడా వచ్చేసాడు కదా అని అయితే ఇంక నేను ఆంజనేయ స్వామి గుడికి పోవడం ఆపేసిన అనమాట. ఇంక మీరైతే పోయండి అయ్యా, ఈసారి ఏదైనా పండగకి అయితే పోవచ్చులే ఆంజనేయ స్వామి గుడికి, మీరైతే పోండి అని చెప్పిన. ఇంక నా అబ్బాయి అయితే వచ్చాడు కదా, పాపం వెయిట్ చేయించకూడదు కదా అని ఇకనైతే అరటిపళ్ళు తెచ్చాడు కదా మా వారు, ఇక్కడ తీసుకొని తినండి అయ్యా, దారిలో ఏమైనా ఆకలి వేసిన చేసిన బయట అయితే ఏం కొనుక్కోవద్దు. ఇక్కడ 12:00కల్లా వచ్చేయమని చెప్పిన భోజనం టయానికి. ఏం పర్లేదు మమ్మీ అక్కడ భోజనం పెడతారు గుట్ట దగ్గర, అన్నదానం చేస్తారు అన్నాడు. సరే అన్నం కూడా తినేసేసి మంచిగా దేవుడి ప్రసాదం తినేసేసి రండి అని చెప్పిన. ఇకనైతే వాళ్ళ డాడీ అయితే తీసుకుపోతా ఉన్నాడు. అక్కడ గుట్ట దగ్గర వదిలిపెడితే వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట. ఇంక ఆయన అయితే ఇంటికి వచ్చేస్తాడు, ఆయన అయితే ఏం పోవట్లేదులేండి. ఓకే అండి, vlog అయితే ఇంతటితో ముగిస్తున్నా. లెంత్ వీడియో అయితే అయిపోయింది, 13 నిమిషాలు అయింది. ఇంక చాలండి, అంతకన్నా ఎక్కువ పెట్టినా కూడా బోర్ కొడుతుంది కదా. నేను ప్రతి వీడియో చెప్తానే ఉంటాను, 13 నిమిషాలు అంతకన్నా ఎక్కువ పెట్టినా కూడా బోర్ కొడుతుంది. ఇంక vlog అయితే ఇంతటితో ముగిస్తున్నా. ఆ వీడియోగా నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక లైక్ కొట్టడం మటుకు అస్సలు మర్చిపోవద్దు, ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.